కడప మహానాడులో బుధవారం రెండో రోజు బ్లడ్ డొనేషన్ క్యాంపును పర్యవేక్షిస్తున్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, Darsi DSP B Lakshminarayana. వివరాల్లోకి వెళ్తే కడప మహానాడులో రెండో రోజు అయిన బుధవారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ తో కలిసి దర్శి నియోజకవర్గ టీడీపీ నేతలు ఉత్సాహంగా పాల్గొన్నారు. దర్శి నుండి వెళ్లిన పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలతో సమీక్ష నిర్వహించారు. వసతులు, భోజన ఏర్పాట్లపై సమాచారాలు అడిగి తెలుసుకున్నారు. ఉత్సాహభరిత వాతావరణంలో జరుగుతున్న మహానాడు తనకెంతో స్ఫూర్తిగా ఉందని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మాత్యులు, స్ఫూర్తి ప్రదాత నారా లోకేష్ బాబు, అనేక మంది పోలిట్ బ్యూరో సభ్యులు, నాయకులు, సీనియర్ నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు, నా సహచర మహిళా నాయకుల ప్రసంగాలు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు సూచికలుగా ఉన్నాయన్నారు. ప్రతి కార్యకర్త అధినేత అన్న లోకేష్ మాట నాకెంతో స్ఫూర్తినిచ్చిందన్నారు. 3 రోజులు జరిగే మహానాడు పండుగలో నేను పాల్గొనటం నాకు ఎంతో గర్వంగా ఉందని, ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ దర్శి నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధికి అందరం కలిసికట్టుగా పనిచేయాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి నగర panchayat municipal chairman Narapasetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Taluru MPP Tatikonda Srinivasarao, Darsi మండల టీడీపీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీను, నియోజకవర్గంలోని టీడీపీ సీనియర్ నాయకులు మరియు మహిళలు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న క్లస్టర్స్, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రోజు కడపలో జరుగుతున్న మహానాడు రెండవ రోజు ప్రోగ్రామ్ కార్యక్రమ ఏర్పాట్లంతా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున medical camp and blood donation committee ఏర్పాటు చేశాము. అందులో నేను భాగస్వామి అవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎంతో మందికి విద్యా వైద్యం అందిస్తున్నారు నారా భువనేశ్వరి గారు. అట్లాగే ఇప్పుడు అన్ని దానాల్లో కన్నా రక్తదానం మిన్న అనే విధంగా అందరూ ప్రజలందరూ ఇక్కడ వారి పేరు వాళ్ళు ఇచ్చిన పిలుపుతో స్వతహాగా వచ్చి ఎంతో మంది బ్లడ్ డొనేట్ చేసి ఎందరో లైఫ్స్ కాపాడటానికి హెల్ప్ చేస్తున్నారు. వారందరికీ నా అభినందనలు, కృతజ్ఞతలు. ఇట్లా భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో తెలుగుదేశం పార్టీ తరఫున జరుగుతాయి, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి.